చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ దమయంతి చతురత. పూర్వం నిషధ దేశానికి నలుడు రాజుగా ఉండేవాడు. భరతఖండాన్ని ఏలిన ఆరుగురు చక్రవర్తుల్లోనూ ఈ నలమహారాజు ఒకడు. ఇతని పెళ్లి చాలా విచిత్రంగా జరిగింది. ఒకనాడు నలుడు వనవిహారం చేస్తూ ఉండగా ఒక హంస అతనికి చిక్కింది. ఆ హంస నలుడు దగ్గర విదర్భ దేశపు రాజకుమార్తె అయిన దమయంతి అందచందాలు, గుణగణాలను వర్ణించింది. నలుడు దమయంతిని ఇష్టపడేటట్టు చేసింది. ఆ తరువాత ఆ హంస విదర్భకు వెళ్ళి నలుడికి చిక్కినట్లుగానే దమయంతికి కూడా చిక్కి ఆమె దగ్గర నలుడి అందచందాలు, గుణగణాలను పొగిడింది. దమయంతికి కూడా నలుడి మీద ఇష్టం కలిగింది. ఈ హంసరాయబారం ఫలితంగా నలదమయంతులిద్దరూ ఒకరినొకరు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఇంతలో విదర్భ దేశపు రాజు తన కూతురైన దమయంతికి స్వయంవరం చాటించాడు. ఈ చాటింపు విని వివిధ దేశాల రాజులు బయలుదేరి వచ్చారు. ఆఖరుకు స్వర్గం నుండి దిక్పాలకులైన ఇంద్ర, అగ్ని, యమ, వరుణులు కూడా రథాలెక్కి వచ్చారు. దమయంతిని చాలా రోజులుగా ఇష్టపడినవాడు కనుక నలుడు కూడా రథమెక్కి స్వయంవరానికి బయలుదేరాడు. దారిలో దిక్పాలకులు నలుణ్ణి కలుసుకుని అతన్ని పరీక్షించడానికి ఒక కోరిక తీర్చమని కోరారు. దమయంతి తమలో ఎవరినైనా పెళ్లాడేటందుకు నలుణ్ణి రాయబారం వెళ్ళమన్నారు. మాట ఇచ్చాడు గనక నలుడు ఒప్పుకొని రహస్యంగా దమయంతి దగ్గరికి వెళ్ళి దిక్పాలకుల కోరిక ఆమెకు తెలియజేశాడు. కానీ దమయంతి ఒప్పుకోలేదు. ఆమె నలుణ్ణి మాత్రమే వరిస్తానని చెప్పేసింది. స్వయంవరానికి అందరూ వచ్చి కూర్చున్నారు. చేతిలో పూలమాల పట్టుకుని దమయంతి సభలోకి వచ్చింది. ఆచారం ప్రకారం ఒక చెలికత్తె ఆమెకు ప్రతి రాజును గురించి వర్ణించటం ప్రారంభించింది. దమయంతి ఒక్కొక్క రాజును దాటి ముందుకు రాసాగింది. ఇంతలో ఒకచోట చెలికత్తెకు వరుసగా ఐదుగురు నలమహారాజులు కనిపించారు. అందులో నిజానికి ఒకడే నలుడు, మిగిలిన నలుగురు ఇంద్రాగ్ని, యమ, వరుణులు. ఆ ఐదుగురిని చూడగానే దమయంతి దిగ్భ్రాంతి చెంది నిజమైన నలుణ్ణి చూపమని దిక్పాలకులను ప్రార్థించింది. ఆమె అచంచల ప్రేమకు మెచ్చుకుని దిక్పాలకులు తమ యథార్థ స్వరూపాలు ధరించారు. దమయంతి పూలమాల నలుడి మెళ్ళో వేసింది. కొంతకాలం పాటు నలుడు దమయంతితో సుఖంగా దేశాన్ని పరిపాలించాడు.
కొంతకాలానికి నలుడు తన దాయాది అయిన పుష్కరుడితో జూదమాడి తన రాజ్యం కోల్పోయాడు. కట్టుబట్టలతో నలదమయంతులు అడవులకు వెళ్ళారు. కట్టుకోవడానికి బట్టలు లేక, తినడానికి తిండి లేక ఇద్దరు అష్ట కష్టాలు పడ్డారు. నలుడు దమయంతిని విదర్భకు వెళ్ళిపోమ్మన్నాడు. కానీ దమయంతి భర్తతో పాటు కష్టాలు పడటానికే నిశ్చయించుకున్నది. తాను వెంట ఉండటం వల్ల దమయంతి కష్టాలు పడుతుందని, తాను లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోతుందని గ్రహించి నలుడు ఒక రాత్రి వేళ దమయంతిని ఒంటరిగా విడిచి వెళ్ళిపోయినాడు. దమయంతి భర్త కోసం చాలా దుఃఖించింది. ఎన్నో ప్రయాసలు పడి ఆఖరుకు విదర్భ చేరుకున్నది. వెంటనే నలుడిని వెతికించడానికి అన్ని వైపులా మనుషులను పంపించింది. దమయంతిని విడిచిన తర్వాత నలుడు అరణ్యంలో పోతూ ఉండగా ఒక పాము కరిచింది. ఆ విషానికి అతని శరీరం అంతా నల్లగా అయిపోయింది. అతను గుర్తుపట్టలేకుండా మారిపోయినాడు. అదే అవకాశంగా చేసుకుని నలుడు బాహుకుడనే పేరుతో ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటలవాడిగా చేరాడు. నలుడు వంట చేయటంలో కూడా గొప్ప నేర్పరి. దమయంతి నలుడిని వెతకడానికి పంపించిన వారిలో ఒకడు ఋతుపర్ణుడి రాజ్యానికి వచ్చాడు. బాహుకుణ్ణి చూచాడు. అతను నలుడే అయి ఉంటాడని పసికట్టాడు. ఈ వార్త పట్టుకుని విదర్భకు వెళ్ళాడు. బాహుకుడు నలుడో కాదో తేల్చుకోవటం ఎట్లా అని దమయంతి ఒక చక్కని ఉపాయం పన్నింది. నలుడికి అశ్వహృదయం అనే విద్య తెలుసు. అతను గుర్రాలను వాయువేగంగా పరిగెత్తించగలడు. అందుచేత కాల వ్యవధి లేకుండా ఋతుపర్ణుణ్ణి విదర్భకు రప్పించితే రథాన్ని తోలడానికి నలుడు పూనుకుంటాడు. ఈ ఉద్దేశంతో దమయంతి తాను తిరిగి పెళ్లాడబోతున్నానని, స్వయంవరానికి రావాల్సిందని ఋతుపర్ణుడికి కబురు పంపింది. మర్నాడే స్వయంవరం. ఋతుపర్ణుడు ఎక్కడో ఉన్న విదర్భకు ఒక్క రోజులో వాయువేగంతో వెళ్ళలేక విచారించుచున్నాడు. రాజుగారు విచారించటం చూసి బాహుకుడు తాను సారథ్యం చేసి ఋతుపర్ణుణ్ణి ఒక్క రోజులో విదర్భ చేరుస్తానని చెప్పాడు. తన భార్య మరొకరిని పెళ్లాడుతుందని విని నలుడికి పాపం కష్టం వేసింది. ఈ పెళ్లి చూడటానికే అతను సారథ్యానికి ఒప్పుకున్నాడు. బాహుకుడి సారథ్యం వల్ల ఋతుపర్ణుడు సకాలానికి విదర్భ చేరుకున్నాడు. కానీ దమయంతి స్వయంవరం అబద్ధమని, బాహుకుడే నలుడని రుజువు చేయటానికి దమయంతి ఈ ఎత్తు వేసిందని ఋతుపర్ణుడు తెలుసుకున్నాడు.
దమయంతి చతురతను మెచ్చుకున్నాడు. ఇంద్రుడి దయవల్ల నలుడు తన పూర్వరూపం సంపాదించాడు. ఇక పుష్కరుడు ప్రజలను చాలా అన్యాయంగా పరిపాలించడం వల్ల అతన్ని ప్రజలే చంపేశారు. నలుడు విదర్భలో ఉన్నాడని విని నిషధ దేశపు ప్రజలు అతని దగ్గరికి వచ్చి మళ్ళీ ఎప్పటిలాగా రాజ్యం చెయ్యమని ప్రార్థించారు. నలుడు వారు కోరిన ప్రకారం తిరిగి నిషధ దేశానికి రాజయ్యి దమయంతితో చిరకాలం సుఖంగా జీవించాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.